Hi, welcome to Naveen Tiktalker channel. ఈరోజు మనము మొక్కజొన్నలో పురుగు అంటే తురాయి వచ్చిన తర్వాత పురుగు కొట్టేస్తే మనకు కంకి అనేది వస్తుందా లేదా అనే దాని గురించి తెలుసుకుందాం. వస్తుంది, కంకి అయితే కాస్తుంది, కానీ ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు మొక్కజొన్నలో తురాయి వచ్చిన తర్వాత ఈ విధంగా మనకు కంకి బయటకు వస్తుంది కదా. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పీసులు ఉన్నాయి కదా, ఈ పీసుల ద్వారానే మనకు సంపర్కం అనేది జరగడం జరుగుతుంది. అంటే ఈ పీసుల మీద పిప్పొడి రాలుతుంది. అంటే ఇక్కడ జులుకులు ఉన్నాయి కదా, ఇవి వీటి నుంచి పిప్పొడి అనేది రాలి ఇక్కడ వచ్చేసి ఈ పీసుల మీద ఎప్పుడైతే పడుతుందో ఈ పీసుల ద్వారా క్రాసింగ్ అనేది జరుగుతుంది. ఆ క్రాసింగు అయింది అని తెలుసుకోవడానికి ఏంటంటే ఈ యొక్క పీసులు అనేటివి ఈ విధంగా ఎండిపోయి నల్లగా మారి మారుతాయి అన్నమాట. ఈ విధంగా నల్లగా మారినప్పుడు క్రాసింగ్ జరిగింది అనేది మనకు తెలిసిపోతుంది. కానీ తురా వెళ్ళిన తర్వాత పురుగు కొట్టినప్పుడు ఏం జరుగుతుందంటే అది కూడా చూపిస్తాను చూడండి. ఈ కంకి చూడండి బాగా స్టార్టింగ్లో ఈ విధంగా అంటే పురుగు అనేది ఈ యొక్క పీసుల ద్వారా అంటే పీసులను ఈ యొక్క పీసులు ఉన్నాయి కదా, ఈ యొక్క పీసులను అనేది తినుకుంటూ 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 కంకి లోపలికి ఇదో ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి పురుగు అనేది తినడం వలన ఈ యొక్క కంకి అనేది ఇలా అయ్యింది. ఆ విధంగా తినడం వలన క్రాసింగ్ అనేది కూడా అన్ని గింజలకు అవ్వలేదు. కావాలంటే చూడండి, మీరు గమనించండి బాగా, అక్కడక్కడ తెలుపు గింజలు కనబడుతున్నాయి కదా, ఆ తెలుపు గింజలు అనేటివి నాప గింజలు లేదా ఉపయోగం లేని గింజలు. అవి క్రాసింగ్ అవ్వనివన్నమాట. అంటే చాలా వరకు క్రాసింగ్ అయితే అయ్యింది, కానీ మనకేమైందంటే ఆ పురుగు కొట్టడం అనేది పురుగు అనేది తినడం వలన ఆ యొక్క జులుకులను అంటే ఈ యొక్క క్రాసింగ్ క్రాసింగ్ అయ్యేటువంటి పీసులు ఈ పీసులను పురుగు అనేది కొట్టేయడం వలన జరిగినటువంటి ఒక అనర్థం ఇది. అందుకే దీనికి నేను మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను అనమాట. మనకు పురుగు అనేది కనపడింది అంటే మనము నలభై రోజుల సమయంలో కూడా వీలైనంతగా స్ప్రే చేయగలిగితే స్ప్రే చేయండి, లేదంటే కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు కానీ లేదా ఇమామెక్టిన్ బెంజెట్ ప్రొక్లైమ్ అనే ద్రావణాన్ని నీటిలో కలిపి కానీ బాటల ద్వారా సుడిలో ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మొక్కజొన్న చూడండి, ఈ విధంగా సుడిలో ఈ విధంగా ఇక్కడ సుడిలో ఆ యొక్క గుళికలను ఇట్లా ఇట్లా పోయడం కానీ లేదా మందును పోయడం కానీ మనం చేసినట్లయితే ఈ ఈ యొక్క మొక్కజొన్నకు పురుగు అనేది ఉధృతి ఉంటుంది, అప్పటికైనా ఉంటుంది, ఎక్కడో చోట ఉంటుంది. కానీ ప్రతి కంకికి ప్రతి చెట్టుకు అనేది పురుగు అనేది లేకుండా మనం నివారించుకోవచ్చు. ఆ విధంగా మనం సస్యరక్షణ చేసినట్లయితే ఈ యొక్క పురుగు ఉధృతిని కూడా మనం తగ్గించుకోవచ్చు. మనం ఏదో లేని వదిలేసామనుకోండి, ప్రతి కంకి ఈ కంకిలాగే మారిపోతుంది మనకి. అంటే అన్ని గింజలేమో ఉంటాయి, గింజలు అయితే ఉంటాయి, కానీ క్రాసింగ్ కాకుండా ఇట్లా తెల్ల గింజలు ఇట్లా కనబడము, ఇదేమవుతుందంటే మనకు దిగుబడి మీద ప్రభావం చూపుతుంది. మనము ముప్పై నుంచి నలభై గంటల దిగుబడి లేదా ముప్పై ఐదు గంటల దిగుబడి వస్తుందిలే అని చెప్పేసి మనం అన్నీ బాగా చేసామని మనం అనుకుంటాము. కానీ ఫైనల్గా అయితే ఈ విధమైనటువంటి అనర్థాలు జరుగుతాయి. కాబట్టి మనం ముందు నుంచే సస్యరక్షణ బాగా చేసుకోవాలి. నలభై రోజులప్పుడు కూడా మనకు అనుమానం వచ్చింది అంటే సుడిలో పురుగు ఉంది అని అనిపించింది అంటే కొద్దిగా రిస్క్ అయినా పర్లేదు, కానీ సస్యరక్షణ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. ఆ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు కానీ లేదంటే ఇమామెక్టిన్ బెంజెటిన్ లిక్విడ్గా చేసేసి మనం ద్రావణాన్ని ఆ సుడిలో వేయడం వలన పురుగు అనేది చనిపోతుంది. ఆ తర్వాత పది పదిహేను రోజులకు తురాయి అనేది తురాయి అనేది వచ్చేసి కంకి అనేది వచ్చేసి క్రాసింగ్ అవడానికి వీలుంటుంది. మనకు అరవై రోజుల్లోపు కంకి అనేది తురాయి వచ్చేసి కంకి వచ్చేసి క్రాసింగ్ కూడా అయిపోతుంది. కాబట్టి అరవై రోజుల నుంచి తొంభై రోజుల మధ్యన కంకి అనేది ఊరుదల ఉంటుంది. అంటే ఈ విధంగా ఇంకా అంతా ఎల్లో కలర్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రక్రియ అంతా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో జరిగిపోతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనకి వంద నుంచి నూట పది రోజుల్లో వర్షాకాలంలో కటింగ్ అనేది జరుగుతుంది. అదే రబీలో అయితే నూట ఇరవై రోజులు ఉండాల్సిన సమయము. సరే, వర్షాకాలంలో కూడా మనం నూట ఇరవై రోజులు ఉంచుకుంటే మంచిదే. ఆ దిగుబడి అనేది ఒక కింటా అర కింటా అనేది మనకు పెరగడానికి కూడా వీలుంటుంది. ఏదేమైనా నాలుగు నెలలు అంటే నూట ఇరవై రోజులు మనము పొలంలో ఇట్లాగైనా ఉంచినట్లయితే మొక్కజొన్నను మంచి దిగుబడి తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా సస్యరక్షణ అయితే మీరు చేసుకోండి. రైతులు రైతు సోదరులందరూ ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.